కార్యక్రమానికి ఇచ్చే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు దురిశెట్టి అనుదీప్ గారు, మరియు మా ప్రియతమ అన్నగారు ముదిగొండ సొసైటీ చైర్మన్ గారు తుపాకుల ఎలగొండ స్వామి గారు, రేగల్ల సీత సంఘ నాయకులు, ఇతర సంఘాల నాయకులందరికీ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ముందుగా ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నాడు చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున మన ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకుర్తి మండలం కృష్ణారంలో చాకలి ఐలమ్మ గారు ఆ రోజు జన్మించారు. నాడు నైజాం నవాబు పాలన, రజాకార్ల పాలన, దొరల పాలన, ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి స్వేచ్ఛ వాయువులు ఆ రోజు లేవు. అతి భయంకరమైన రోజులు. మరి ఉండటానికి మరి ప్రజలు వృత్తులు చేసేవారు కానివ్వండి, రైతులకు కానీ పండించినటువంటి పంట మీద వాళ్ళకి ఫ్రీడమ్ లేదు. పండించిన పంటను కూడా ఆ రోజు ఉన్నటువంటి భూస్వాములు, దొరలు, ఆ ఊరు దొరలు మరి గుండాలతో వచ్చి మరి ఐలమ్మ గారి పండించినటువంటి పంటను ఎత్తుకు వెళ్ళే సమయంలో ఆమె ఎదురుటి ఎదురు తిరిగి నా పంటను నువ్వు తీసుకెళ్ళడం ఏంది, మేము ఆరుకాలం కష్టపడి పంటను తీసుకెళ్ళడం అని చెప్పేసి మరి గూండాలతో వచ్చి దాడి చేస్తుంటే ఆమె ఒక మహిళ, ఉమెన్ అయినప్పటికీ ఆమె ఎంతో ధైర్యంగా కొడవలి చేతిలో పట్టుకొని రాండ్రా అని చెప్పేసి ఆమె ఎదురు తిరిగి పోరాడి ఆమె పంటను ఆమె దక్కి దక్కించుకుంది. మరి అనేక విధాలుగా ఆ రోజు ఉన్నటువంటి విష్ణూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి అనేక విధాలుగా ఆమె కుటుంబంపై దాడులు చేపించడం, ఐలమ్మ గారి బిడ్డపైన అగత్యాలు చేయించడం, ఇలాంటివి ఎన్నో చేసింది. మరి వెంటనే ఆమె కమ్యూనిస్టు పార్టీ సహకారంతో ఆ రోజు అందులో చేరి ఉవ్వెత్తున తెలంగాణ సాయుధ పోరాటం అనేది స్టార్ట్ చేసి నాడు దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి ఆ రోజు ఆమె సాధించినటువంటి పోరాటం మరి నేటి కూడా నేటి యువతకి ఆదర్శప్రాయం. అదేవిధంగా ఆమె సాధించినటువంటి ఆయన ఆమె చేసినటువంటి పోరాటం నేటి ఉమెన్కి, మరి ఈ రోజు ఉన్నటువంటి ఉమెన్లు, ఆడపిల్లలు ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మనం వెంటనే మన ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, భర్త ద్వారా కానీ లేకపోతే ఫ్యామిలీలో కానీ, కానీ అలాంటి వాటికి భయపడకుండా ఎదిరించి మరి ఆమె చేసినటువంటి పోరాటాన్ని పుణికిపుచ్చుకొని ధైర్యంగా జీవితంలో ముందుకు సాగాలని కోరుతూ, అదేవిధంగా మరి గౌరవ గౌరవనీయులు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. చిన్న మాకు రిక్వెస్ట్, ఈ ఐలమ్మ గారి ధర్నా చౌక్లో ఏర్పాటు చేసిన స్టాచ్యూని ఐలమ్మ గారి ప్రాంగణంగా చుట్టూ ఫెన్సింగ్ వేసి ఒక గార్డెన్ లాగా చేయాలని గౌరవ గౌరవ కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు ప్రజా సంఘానికి ఇక్కడ ఖమ్మంలో, మన హైదరాబాద్లో గవర్నమెంట్ పోయిన గవర్నమెంటు ఆ, స్టేట్ హెడ్ క్వార్టర్లో ల్యాండ్ ఇచ్చి మరి భవన్కి నిధులు కూడా మంజూరు చేసింది. మాకు కూడా ఖమ్మంలో గౌరవ కలెక్టర్ గారు, మరి మంత్రులు తుమ్మల గారు, పొంగులేటి గారి సహకారంతో మాకు ఇక్కడ ఖమ్మంలో మాకు ల్యాండ్ లేదు కాబట్టి రజక భవన్ నిర్మాణానికి మాకు ల్యాండ్ కేటాయించి ఆ, ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Good, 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 good presentation, good, good presentation.